Breaking news, Kaleshwaram lift irrigation పై జస్టిస్ చంద్రఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదికను కొట్టివేయాలని మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఇవాళ రెండో రోజు ధర్మాసనం వారి పిటిషన్లపై విచారణ చేపట్టింది. వాదనలు ముగిశాయి. విచారణ సందర్భంగా కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ను అసెంబ్లీలో పెట్టి చర్చించాకే బాధ్యులపై చర్యలు తీసుకుంటామని హైకోర్టుకు రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అదేవిధంగా విచారణ సందర్భంగా ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. జస్టిస్ పి చంద్రఘోష్ ఇచ్చిన కాళేశ్వరం నివేదికను ఒకవేళ పబ్లిక్ డొమైన్లో పెట్టి ఉంటే వెంటనే తొలగించాలని చెప్పింది. పూర్తి వివరాలతో మూడు వారాల్లోగా కౌంటర్ పిటిషన్ దాఖలు చేయాలని ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. అయితే ఈ కేసులో మధ్యంతర ఉత్తర్వులు అవసరం లేదని, పిటిషనర్లు కోరిన విధంగా స్టే ఇవ్వలేమని కోర్టు స్పష్టం చేసింది. ఇక తదుపరి విచారణ నాలుగు వారాలకు వాయిదా వేశారు. ఇక కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ పై జస్టిస్ చంద్రఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదికను కొట్టివేయాలని మాజీ సీఎం అధినేత బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ దాఖలు చేసిన నేపథ్యంలో ఈరోజు రెండో రోజు ధర్మాసనం వారి పిటిషన్లపై విచారణ చేపట్టింది. వాదనలు ముగిశాయి. విచారణ సందర్భంగా కమిషన్ రిపోర్టును అసెంబ్లీలో పెట్టి చర్చించాకే బాధ్యులపై చర్యలు తీసుకుంటామని హైకోర్టుకు రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అదేవిధంగా విచారణ సందర్భంగా ధర్మాసనం పలు కీలక వ్యాఖ్యలు చేసింది. జస్టిస్ పి చంద్రఘోష్ ఇచ్చిన కాళేశ్వర నివేదికను ఒకవేళ పబ్లిక్ డొమైన్లో పెట్టుంటే వెంటనే తొలగించాలంది. పూర్తి వివరాలతో కౌంటర్ పిటిషన్ దాఖలు చేయాలని, ఇది మూడు వారాల్లోగా ఇవ్వాలని ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేశారు. అయితే ఈ కేసులో మధ్యంతర ఉత్తర్వులు అవసరం లేదని, పిటిషనర్లు కోరిన విధంగా స్టే ఇవ్వలేమని కోర్టు స్పష్టం చేసింది. తదుపరి విచారణను వాయిదా వేసింది. మాజీ మంత్రి హరీష్ రావు, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ నేపథ్యంలో ఇవాళ రెండో రోజు ధర్మాసనం వారి పిటిషన్లపై మరోసారి విచారణ చేపట్టింది. వాదనలు ముగిసిన అనంతరం విచారణ సందర్భంగా కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ను అసెంబ్లీలో పెట్టి చర్చించాకే బాధ్యులపై చర్యలు తీసుకుంటామని హైకోర్టుకు రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అదేవిధంగా విచారణ సందర్భంగా ధర్మాసనం పలు కీలక వ్యాఖ్యలు చేసింది. పబ్లిక్ డొమైన్లో పెట్టి ఉంటే వెంటనే తొలగించాలని తెలిపింది. పూర్తి వివరాలతో ఈ మూడు వారాలుగా కౌంటర్ పిటిషన్ దాఖలు చేయాలని ప్రభుత్వానికి ఆదేశాలు జారీ అయ్యాయి. అయితే ఈ కేసులో మధ్యంతర ఉత్తర్వులు అవసరం లేదని, పిటిషనర్లు కోరిన విధంగా స్టే ఇవ్వలేమని కోర్టు స్పష్టం చేసింది. తదుపరి విచారణ మరో నాలుగు వారాలకు వాయిదా వేసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.